యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ తల్లిదండ్రులైన శ్రావణి సిస్టర్ గారికి, జాషువా బ్రదర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, ఈ 2024 సంవత్సరం జనవరి నుంచి ఇప్పటిదాకా దేవుడు మా కుటుంబంని ఎంతో కాచి కాపాడి ఆదరించి ప్రేమించి పోషించిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. నేను 2024 జూన్ మాసం నుంచి ఈ ఆన్లైన్ ప్రేయర్లో నేను కనెక్ట్ అయ్యాను. అంతకుముందు సాక్ష్యాలు చూశాను, విన్నాను, కానీ ఒక అతను 23 సంవత్సరాలకే ఆఫీసర్ అయ్యాడన్న సాక్ష్యం నన్ను చాలా ఇంప్రెస్ చేసింది. తర్వాత బ్రదర్ గారు, జాషువా బ్రదర్ గారు, నేను ముందే రాసి పెట్టుకుని ప్రార్థన చేయడం వల్ల ఇలా జరిగిందని చెప్పిన తర్వాత, ఏంటి ఇలా కూడా ఉంటుందా, ఇలా కూడా జరుగుతాయా, ఇంకా నేను అవిశ్వాసిగా ఉన్నాను, నా విశ్వాసాన్ని నేను బలపరుచుకోవాలని చెప్పేసి యూట్యూబ్లో ఉన్న ఒక్కొక్క మెసేజ్ 4-5 సార్లు వినేదాన్ని. ఉన్నది లేనట్టు పలకడము, శూన్యంలో నుండి సమస్తాన్ని ఏర్పాటు చేసిన దేవుని గురించి తెలుసుకోవడము, సమస్యల సమాధి కార్యక్రమము, వేకుజావు ప్రార్థన, ప్రతిరోజు 3 లైవ్లు, ఇవన్నీ నాకు ఆశ్చర్యంగా అనిపించేవి. సరే, నేను జూన్ 1 తారీఖు నుంచి 21 రోజుల ఛాలెంజింగ్ తీసుకొని ఒక 2-3 రోజులు వెనకబడ్డాను. కానీ తర్వాత రోజు స్తుతి చేస్తుంటే నాకు చాలా ఆసక్తి వచ్చి నేను ప్రార్థన చేసుకుంటా ఉండేదాన్ని. నాకు చాలా బలం, ధైర్యం వచ్చింది. ఆగిపోయిన నా ఇంటి నిర్మాణ పనులన్నీ చాలా స్పీడ్గా జరిగినాయి. అందుని బట్టి దేవునికి వందనాలు. ఏది కావాలో, ఏది మనం చేసుకోవాలని మనం ఊహించుకొని చెప్తా ఉంటే దేవుడు యాజ్ it ఈస్కి అదే పని అదే విధంగా జయకరంగా చేశాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసేది. తర్వాత ఆగస్టు 31వ తారీఖున అవసరాలకి ఫైనాన్షియల్గా మమ్మల్ని చాలా వాడుకొని తర్వాత తిరిగి మమ్మల్ని చీట్ చేయడము, మా గురించి వ్యతిరేకంగా మాట్లాడడము, మా మీద ఇంకా యాంటీ అయిపోయారు. అయినా సరే నేను దేవుణ్ణి వదిలిపెట్టుకోకుండా, దేవా నేనున్న పరిస్థితి ఇది, నా ఇల్లు చూస్తే నా ఇల్లు ఎలాగుంది, వరదలకి బాగా ఇబ్బంది పడ్డాను, వీళ్ళేమో ఇలా నిందలేస్తున్నారు, నా పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి, బుక్స్ కొనడానికి కూడా డబ్బు లేని పరిస్థితిలో ఉన్నాను, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, నేను మధ్యలో ఉన్నాను, నలిగిపోతున్నాను, ఏం చేయాలో నాకు అర్థం కాదు, సమస్త మెరిగిన వాడివి, నా పరిస్థితి ఏమో వాళ్ళకి సహాయం చేసినందుకు నా పరిస్థితి ఏమో ఇలా దిగజారిపోయింది ఏంటి అని చెప్పేసి నేను చాలా దిగులుగా ఉన్నాను. లేనిపోయిన నిందలు, క్యారెక్టర్ అసాసినేషన్ ఎన్నో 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 చేశారు. అయినా సరే నేను స్తుతి చేసేదాన్ని. ఏ పరిస్థితిని బట్టైనా స్తోత్రం రాని ఎదుర్కొంటాను. ఉన్నవాళ్ళు నాకు నన్ను కోరుకునే వాళ్ళే నా జీవితంలో ఉంటారు, నన్ను వదిలేసే వాళ్ళు ఇంతటితోనే పోతారని చెప్పేస్తే ప్రతి పరిస్థితిని బట్టి నీకు వందనాలు. యోబు గారు బిడ్డల్ని పోగొట్టుకున్నాడు, నాకు ఆస్తి పోయింది, డబ్బులు పోయింది, కానీ బిడ్డలు ఉన్నారు, తర్వాత నా భర్త క్షేమంగా ఉన్నాడు, సమాధానం ఎంతో నింపుతున్నావు, ధైర్యం ఇచ్చినందుకు నీకు వందనాలు దేవా అని నేను ప్రార్థన చేసేదాన్ని. అట్లా మమ్మల్ని ఎరాస్ చేస్తున్న టైంలోనే సెప్టెంబర్ జరిగిందండి. సెప్టెంబర్ అంతా రిస్క్ పడ్డాము. అక్టోబర్ మాసంకి వచ్చేసరికి కంప్లీట్గా చేంజ్ అయిపోయింది పరిస్థితి. మా మీద ఎవరైతే ఫేక్గా అన్నీ క్రియేట్ చేసి చేశారో, మనుషుల్లో మాట్లాడినవి, మేము కట్టినవి, ఇచ్చిన డబ్బులన్నీ లెక్కకు రావడం ఇవన్నీ జరిగినాయి. అయినా వాటి గురించి మేము ఎప్పుడు బాధపడలేదు. అందరికీ మేము డెవలప్ అవుతున్నాము, మేము ఇల్లు కట్టుకుంటున్నాము, కొంచెం ఫైనాన్షియల్గా డెవలప్ అవుతున్నాం అనేసరికి జలస్ ఫీల్ అయ్యారు. నాకు దేవుడిచ్చాడు, నా కష్టార్జితం కాదు, దేవుడు ఇస్తేనే నాకు కలిగింది. అందుని బట్టి దేవునికి వందనాలని చెప్పుకుని నేను దేవునికి ప్రతిరోజు వేకుజామున 3:30 ఆరాధనలు చేసుకుని ఉంటా ఉండేదాన్ని. విజయవాడ వరదలు వచ్చినప్పుడు మేము చాలా రిస్క్ పడ్డాము. అసలు ఒక్కొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఈరోజు వండుకుంటే చాలన్న పరిస్థితి నుంచి అట్లాంటి ఈఎంఐలు కట్టాలంటే భయం వేసిపోయేది. జాబ్ మా వారేమో ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేసేవారు. పిల్లలు స్కూల్కి పంపించాలి. నేను బాగా సిక్ అయిపోయి ఉన్నాను, ఓపిక లేదు, లేచి వండి పెట్టే పరిస్థితి కాదు. కానీ నా భర్త స్కూల్కి వెళ్ళి వచ్చి పిల్లల్ని చూసుకొని, మళ్ళీ మాకు గేదెలు ఉన్నవి, గేదెలను చూసుకొని ఇవన్నీ చేసుకొని చాలా సెప్టెంబర్ మాసం అంతా మేము చాలా ఇబ్బందులు పడ్డాం. అయినా సరే దేవుడు మమ్మల్ని సజీవంగా ఉంచి ఈఎంఐలు ఎక్కడ ఆగిపోకోకుండా అక్టోబర్ నెలలో బ్యాంక్ మేనేజర్ మమ్మల్ని పిలిచి మాకు 2,70,000 లోన్ ఇచ్చారండి. అది వస్తుందా రాదా అన్న టెన్షన్లో నుంచి, అమ్మ మీరు సిబిల్ స్కోర్ చక్కగా ఉంది కాబట్టి మీరు తీసుకోండి, నేనే కాదు ఏ బ్యాంకుకి వెళ్ళినా మీకు లోన్ శాంక్షన్ చేస్తారు, తీసుకోండి అని చెప్పేసి అక్టోబర్ 8వ తారీఖున నాకు 2,70,000 నా అకౌంట్లో పడి, జీరోగా ఉన్న నేను 2,70,000కి అసలు నేను ఏడవాలో నమ్మాలో అసలు ఏంటి నా జీవితం, దేవా నువ్వు ఉన్నావు అనువాడవు అంతే, నేను నిలబడ్డాను, నువ్వు చేసావు. డబ్బులు పెట్టి మేము ఇవ్వాల్సిన బదులు తీసుకున్న వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసి క్లియర్ చేసుకున్నాం. ఇంటి పని కూడా దాదాపు 90% కంప్లీట్ అయిపోయింది. మేము ఇంటి పని చేయించుకున్నప్పుడు మా రక్త సంబంధులే ఎడ్ల బండ్లు అడ్డం పెట్టేయడము, మేము పని చేసుకుంటుంటే అక్కడ ఏమి చేయకోకుండా గొడవ చేయటము చేశారు. అయినా సరే ఎక్కడ భయపడుకోకుండా దేవుడు కాపుదలను బట్టి రోడ్ల మీదే మెటీరియల్ దింపుకొని వాటిని కూలీలను పెట్టుకుని మోయించుకున్నాం. కానీ దేవుడు వాళ్ళ ముందే మా పని ఘనంగా చేసేసాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. ఎక్కడ పడిపోతాం అనుకున్నా సరే కూడా బ్యాలెన్స్ ఇంచు కూడా బ్యాలెన్స్ తప్పకుండా దేవుడు మమ్మల్ని ఫైనాన్షియల్గా నిలబెట్టాడు, సొసైటీలో గొప్పగా నుంచోబెట్టాడు. రక్త సంబంధాలు అంటారు, మనం గెలుస్తుంటే మనల్ని వెనక్కి లాగుతారు తప్ప మనకేం చేయరు. అలాంటి నాకు రిలేషన్స్ వద్దని చెప్పేసి నేను ఇంకా ఒంటరితనాన్ని అలవాటు చేసుకుని దేవునితోనే నేను ఎక్కువ సంబంధం కొనసాగించడానికి ఇష్టపడ్డాను. అట్లాంటిది అక్టోబర్ గడిచింది. అక్టోబర్ అయిపోయిన తర్వాత నవంబర్ మళ్ళీ ఈఎంఐలు కట్టుకోవడానికి పరిస్థితి ఏంటని ఆలోచించుకున్నాము.
ఆలోచించుకుంటుంటే మాకు గేదెలు ఉన్నాయి. గేదెలు ఆ టైంలోనే ఇన్ని పాలకు మంచి ఖాతాలు ఇచ్చినందుకే వందనాలు. మా పాలు ఎవరు పోసుకోవట్లేదు. కొత్తగా ఇన్నివి లేగడ పాలు ఉంటాయి, ఒళ్ళు నొప్పులు వస్తాయని చెప్పేసి ఎవరు పోసుకోవట్లేదు. దేవా పాలకు మంచి ఖాతాలు ఇచ్చినందుకు వందనాలు, పశువులు దీవించినందుకు వందనాలు, ఆహారం ఇచ్చినందుకు వందనాలని లేవు కానీ ఉన్నాయని నేను నమ్మి దేవునికి స్తోత్రాలు చెల్లించేదాన్ని. ప్రొద్దున్నే 3:30 నుంచి 5 వరకు, తర్వాత మధ్యాహ్నం ఆరాధనలు చేసేదాన్ని. సాయంత్రం సమయంలో పిల్లలకి హోంవర్క్ చేయించే టైము, ఈ టైం అన్నీ ఒకేసారి అయిపోయేసరికి నేను ఒక్కొక్కసారి లైవ్ అటెండ్ కాలేకపోయేదాన్ని. కానీ ఆ నైట్ లైవ్ జరిగిన లైవ్ని మళ్ళీ మార్నింగ్ నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పెట్టుకొని చూస్తూ ఉండేదాన్ని. ఎక్కడా కూడా విశ్వాసంలో నేను బలపడ్డాను కానీ దిగజారిపోయే పరిస్థితి రావట్లేదు. తర్వాత 21 రోజులు గంట ప్రార్థన కోసం ఇష్టం చేయాలనుకున్నారు కానీ అది నాకు చేయడానికి నాకు ఆరోగ్యం సహకరించక నేను ప్రామిస్ చేశాను చేస్తానని, కానీ చేయలేకపోయాను. అందుని బట్టి దేవుని క్షమాపణ కోరుకున్నాను. దేవుడు మళ్ళీ తర్వాత December 1 నుంచి మార్నింగ్ ఛాలెంజ్ అని పెట్టిన దాన్ని ఖచ్చితంగా 3:30కి స్తుతి సింహాసనం వేయడానికి దేవునికి అది నేను ఒక దానిలో ఫెయిల్ అయ్యాను కాబట్టి రెండోది నేను గెలవాలని చెప్పేసి December 1 తారీఖు నుంచి 3:25 కల్లా నేను ఫోన్ ఆన్ చేసుకుని లైవ్ ఎప్పుడు కనెక్ట్ అవుతుందని ఎదురు చూసాను. అయితే ఫస్ట్ లైక్ కానీ లేదా 5 లైక్లు వచ్చే టాప్ 5లో ఒక నెంబర్గా నేను ఉండాలనుకొని నాకు నెట్ ప్రాబ్లం లేకుండా మంచిగా ఉండాలని చెప్పేసి నేను టాప్ 5లో ఉండడానికి నేను ప్రతిరోజు ప్రయత్నిస్తున్నాను. నేను ఎక్కడో ఒక చిన్న స్థితిలో ఉన్న నేను ఈరోజు ఎంతగా అభివృద్ధి చెందడానికి, ఆత్మీయంగా అభివృద్ధి చెందడానికి, ఫైనాన్షియల్గా అభివృద్ధి చెందడానికి, బిడ్డలు చదివించుకోవడానికి, ఫీజు కట్టలేని పరిస్థితి నుంచి ఈరోజు బిడ్డలకి కొంచెం కొంచెం సమకూర్చుకోవడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా నాకేం ఇబ్బంది కాదు. ఒంటరితనం దేవునితో నాకు జతగా ఉండడానికి సహాయపడుతుంది. మామూలుగా అందరూ మాట్లాడుతూ ఉంటే వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి నన్ను డిస్టర్బ్ చేసి లోకంలో ఉన్న విషయాలన్నీ చెప్పేవాళ్ళు. అవును, నేను నిజమని నమ్మి ముసలమ్మ ముచ్చట్లకు అలవాటు పడిపోయిన నన్ను దేవుడు నన్ను సరిచేయడానికే నాకు ఈ శోధన జీవితాన్ని అనుమతించాడని నేను గట్టిగా నమ్ముకొని నన్ను నేను సరిచేసుకొని నేను ఆత్మీయ స్థితిలో మళ్ళీ నేను నిలబడడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. శోధన వచ్చినందుకు బట్టి వందనాలు, శోధన తీర్చిన దేవునికి వందనాలు. అలాగే నా రక్త సంబంధాలు మాట్లాడితే 1000 స్తోత్రాలు, నా రక్త సంబంధాలు మాట్లాడకపోతే కోటాను కోట్ల స్తోత్రాలు దేవా అనుకుని ప్రతిరోజు చెప్పుకుంటా ఉండేదాన్ని, చెప్తా ఉన్నాను. ఏది ఏమైనా నాకు దేవుడు నన్ను నిలబెట్టాడు, నన్ను ఆదరించాడు. ఈ 3:30 ప్రార్థన అనేది చాలా జీవితాన్ని నేను కొంతమందికి పరిచయం చేశాను. నేను 2-3 రోజులు స్టేటస్ పెడతా ఉండేదాన్ని, లైవ్ ప్రోగ్రామ్స్ షేర్ చేస్తూ ఉన్నాను. కొందరు లింక్ పంపించుకొని వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. అందరిని బట్టి కూడా దేవునికి వందనాలు. అలాగే ప్రార్థన చేసిన దైవజనులు ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట చెప్తుంటారు, నా కోసమే చెప్తున్నారు, నన్నే నన్ను మార్చడానికే చెప్తున్నారు, నన్ను బలపరచడానికే చెప్తున్నారని చెప్పేసి నాకు చాలా ధైర్యం వచ్చేది. నా భర్త ప్రతిరోజు వాగ్దానం విని స్కూల్కి వెళ్ళేవారు. అసలు ఇప్పుడు ఇదివరకు ఉన్న పరిస్థితి అంతా మారిపోయి ఇంట్లో ప్రతినిత్యము స్తుతి నైవేద్యము, కీర్తనలు, వాగ్దానాలు ఇవి మాత్రమే మా నోటంట వస్తున్నాయి, మా బిడ్డల నోటంట వస్తున్నాయి. ఇప్పుడు ఆ ప్రార్థనలు బట్టి కామన్ విద్యార్థిగా ఉన్న నా పెద్ద కొడుకు ఈరోజు క్లాస్లో ఫస్ట్ ర్యాంక్కి వచ్చాడు. నా చిన్న కొడుకు రైటింగ్ మారింది. నా తల్లిదండ్రులు క్షేమంగా ఉన్నారు, మా అత్త క్షేమంగా ఉంది. వాళ్ళందరికీ ఆ చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చిన దేవుడు స్వస్థపరిచాడు. కాకపోతే ఒక్కొక్క సందర్భంలో బలహీనమైపోతున్నాను, అయిన వాళ్ళు ఇలాంటి మోసం చేశారు అని చెప్పేసి దేవుడు వాటన్నిటి నుంచి నాకు విడుదలనిచ్చి నన్ను ఇంకా బలపరచాలని ఆత్మీయ తల్లిదండ్రులుగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యము. ఈ 2024 సంవత్సరంలో దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని ఆత్మీయ స్థితిలో నడిపిస్తున్న దైవజనులకి మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసునామంలో ఈ సాక్ష్యం దీవించి ఫలింపచేయమని.